హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పకోడీ తయారు చేస్తున్నాను. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు అటుకులు తీసుకొని నీళ్లు వేసి శుభ్రంగా కడిగి శనగపిండిలో అటుకులు వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర, కొంచెం ధనియాల పౌడర్, ఉల్లికాడలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఆకుకూరలన్నీ సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లికాడలు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం ముద్దలా తయారు చేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉండనివ్వండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఇలా పకోడీలాగా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అటుకులు వేసానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాంటి పకోడీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటాయి. మనం పప్పుచారు చేసుకున్నప్పుడు అన్నంలో వేసుకొని కూడా తినవచ్చు. చూడండి, నాన్ వెజ్ తినని వాళ్ళు, వెజ్ తినే వాళ్ళు ఉంటారు కదండి, ఇలా పకోడీలు చేసుకొని రైస్లో వేసుకొని తినవచ్చు. ఇలా మొత్తం లోపల బయట కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. తర్వాత సర్వ్ చేసుకోండి. ఇట్లా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఎక్కువగా ఆకుకూరలు వాడడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందండి. చూడండి, రక్తహీనత ఉన్నవారు తోటకూర ఎక్కువగా తీసుకోండి. పుదీనా వల్ల మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. కరివేపాకు వల్ల, కొత్తిమీర వల్ల స్కిన్ ఆరోగ్యం బాగుంటుంది, హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది. ఏది మనము తినడానికి ఇలా ఫుడ్ ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ఆకుకూరలతో ఎక్కువగా తయారు చేసుకోండి. చాలా హెల్తీ, టేస్టీగా ఉంటాయి.